ఎప్పుడు దొరుకుతాడా అని వెయిట్ చేసా ఫ్రీ ఫైర్ వాడు. ఫైనల్లీ దొరికేశాడు అబ్బా. 300 బ్లూ ప్రింట్స్ అయితే వచ్చాయన్నమాట మనకు వచ్చేసి. మొత్తం బండిల్స్ అన్ని తీసేశాను. ఇవన్నీ ఎలా వచ్చాయంటే చూడండి. ఆహా, క్లైమేట్ చూడండి ఎంత కూల్గా ఉందో. అరే యార్, ఎవరో కాల్ చేస్తున్నట్టున్నారే, ఎవరదే? మనోడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు? హలో యో బ్రో.
భయ్యా అర్జెంట్ గా ఫ్రీ ఫైర్ ఓపెన్ చేయి, నువ్వు అర్జెంట్ గా ఫ్రీ ఫైర్ ఓపెన్ చేయి చెప్తాను.
అరే అరే, ఎందుకలా ఆవేశపడుతున్నావు?
ఓపెన్ చేయి భయ్యా, మిస్ అయిపోతావు, మంచి ఆఫర్ వచ్చింది, ఓపెన్ చేయి.
సరే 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 సరే, బాయ్ బాయ్. అరే ఎందుకు ఇంత అర్జెంటుగా ఓపెన్ చేయమన్నాడు? ఏదో ఉందే. సో ఇంక్యుబేటర్ ఓపెన్ చేయమన్నాడు, ఇంక్యుబేటర్లో ఏం కనబడట్లేదు ఇక్కడ. అరే యార్, 9 బౌంటీ టోకెన్స్కి బ్లూ ప్రింటా? అరే ఇప్పుడు దొరికాడు రా ఫ్రీ ఫైర్. దొరికిందే దేవుడి ప్రసాదం. వదిలేదు లేదు, అన్నీ తీసేయడమే, ఒక్కటి కూడా వదిలిపెట్టా, మొత్తం మొత్తం అన్నీ తీసేస్తా. తప్పదు, తప్పులన్నాక చేయడం సహజం అనమాట. అప్పుడప్పుడు ఫ్రీ ఫైర్ వాడు కూడా చేస్తాడు. సో ఫైనల్లీ చేశాడు అనమాట, మిస్టేక్ వచ్చేసి. కానీ ఇది మళ్ళీ మన దగ్గర లాగేసుకుంటాడేమో భయం వేస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.